హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి సమ్మర్లో అందరికీ యూజ్ అయ్యే మంచి హెయిర్ ప్యాక్ అండి. మనకి సమ్మర్లో హెయిర్ అంతా ఫ్రిజీగా డ్రైగా అయిపోతుంది కదండి. అలా అయినప్పుడు ఈ హెయిర్ ప్యాక్ వేసుకోవడం వల్ల మనకి రూట్స్ నుంచి కూడా మంచిగా కండిషనింగ్గా సిల్కీ స్మూత్ హెయిర్ అయితే వస్తుందండి. ఈ హెయిర్ ప్యాక్ని చూస్తున్నారు కదా, నేను రూట్స్ నుంచి ఎడ్జెస్ వరకు కూడా మంచిగా పార్ట్స్ పార్ట్స్ కింద సెపరేట్ చేసుకుంటూ చక్కగా పట్టించానండి. ఇలా పట్టించుకుని ఒక వన్ అవర్, మీకు వీలైతే వన్ అండ్ హాఫ్ అవర్ కూడా ఉంచుకుని మంచిగా మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేసుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్స్ అయితే చూస్తారు. నేను ముందుగా ఇక్కడ దీనికి రైస్ ఫ్లోర్ తీసుకున్నానండి. రైస్ ఫ్లోర్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా ఉంటాయండి. Two tablespoons rice flour తీసుకుని ఒక గ్లాస్ వాటర్లో ఉండలు లేకుండా బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ వాటర్ అందులో పెట్టుకుంటున్నానండి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత one tablespoon flax seeds కూడా యాడ్ చేసి బాగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లోనే ఇలా బాయిల్ చేయడం వల్ల రైస్ ఫ్లోర్ అనేది మనకి చిక్కబడుతుంది, దగ్గరగా అయిపోతుంది కదండి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అది ఒక స్ట్రైనర్లోకి స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఫ్లాక్స్ సీడ్స్ ఇంకా ఏమైనా వేస్టేజ్ ఉంటుంది అంతా కూడా మనకి ఫిల్టర్ అయిపోయి చక్కని స్మూత్ పేస్ట్ అయితే మనకి వస్తుంది. ఈ పేస్ట్ని మనం చక్కగా చూడండి ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు ఈ పేస్ట్లో మనం ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్ ఇంకా హాఫ్ లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకుని వేసుకుంటున్నానండి నేను. మీ హెయిర్ లెంత్ని బట్టి చూసుకోండి. నాకైతే ఇవి కరెక్ట్గా సరిపోయింది, ఇంకా ఎక్కువ కాదు తక్కువ కాదండి, కరెక్ట్గా నాకు హెయిర్కి అయితే సరిపోయింది. మీ రూట్స్ లెంత్ని బట్టి మీరు చూసుకుని తీసుకోండి. బాగా ఇవంతా కలుపుకునేలాగా బాగా కలుపుకుని హెయిర్కి పట్టించితే వన్ అవర్ పైన ఉంచుకుని మీరు మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేసుకోండి. చూడండి, బిఫోర్గా నా హెయిర్ అయితే ఇలా ఉంది. ఇలా పట్టించుకున్న తర్వాత చూడండి ఎంత మంచిగా నాకైతే సాఫ్ట్ ఫీలింగ్ అయితే వచ్చిందండి. చాలా స్మూత్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching this video.